నేను ఆ రోజు చాలా సంతోషంగా అన్నను, ఎందుకంటే ఆ రోజు ఇంట్లో రుచికరమైన పంచ పక్వాన్న భోజనం ఉంది. నా డిన్నర్ ప్లేట్ సిద్ధంగా ఉంది. అయితే అదే సమయంలో ఓ దొంగ అక్కడికి వచ్చి నా భోజన ప్లేటుతో పారిపోయాడు. అతను నా రుచికరమైన ఆహారం తింటున్నాడు. ఆ దొంగ మీద నాకు చాలా కోపం. ఇప్పుడు నేను ప్రతీకారం తీర్చుకుంటాను. నా భోజన పళ్ళెం దొంగిలించిన దొంగ జీవితమంతా నాశనం చేస్తాను. నా విధ్వంసక ఆయుధాలతో నేను దొంగ యొక్క మొత్తం రహస్య ప్రదేశాన్ని కాల్చివేశాను. నా చేతిలో ఓడిపోయి నేలమీద ఏడుస్తూ కూర్చున్నాడు. పగ తీర్చుకుని మధ్యాహ్నం ఇంటికి వెళ్లి బాగా భోజనం చేశాను.